యుద్ధంలో మనం ముందు గెలవాలి అనే పాయింట్ మీకు అందిస్తున్నాను. రెండవది, మనస్సుని కంట్రోల్ చేసుకునే శక్తి లేకపోతే భద్రత లేని బతుకు అవుతుంది అనేది రెండవది. మూడవది, ఈ మనసు ఎంత కీలకమో మీకు అర్థం కావటానికి చెప్తున్నా. మూడవది, లూకా సువార్త 22వ అధ్యాయంలో యేసు ప్రభు వారు సీమోనుతో అంటాడు, సీమోను సీమోను, సాతాను మిమ్మును పట్టి గోధుమలను జల్లించినట్టు జల్లించుటకు కోరుకొనెను, నీ నమ్మిక తప్పిపోకుండునట్లు నేను నీ కొరకు వేడుకుంటిని, నీ మనస్సు తిరిగిన తరువాత నీ సహోదరులను స్థిరపరచుమని చెప్పెను. అక్కడేం వాడాడు? నీ మనస్సు తిరిగిన తరువాత. అంటే నీ మనస్సు మీద యుద్ధం జరగబోతుంది, నీ మనస్సు మూర్ఛపోయేంత దాడి జరగబోతుంది. ఖచ్చితంగా డిస్టర్బ్ అవుతావు నువ్వు. అయితే డిస్టర్బ్ అయిన తర్వాత నువ్వు అలానే ఉండిపోవాలని నేను వదిలిపెట్టలేదు. నీ కోసం నేను దేవుణ్ణి తండ్రిని వేడుకున్నాను. తప్పకుండా తండ్రి నీ మనసుకు బలమునిస్తాడు, తిరిగి నువ్వు కోలుకుంటావు, నీ మనసు తిరుగుతుంది. మళ్ళా తిరిగినప్పుడు నీ సహోదరులను కూడా స్థిరపరిచే బాధ్యత నీదే అని చెప్పాడు. ఇక్కడ సీమోనుకు ముందే చెప్పాడు, నీ మనస్సు మీద యుద్ధం జరిగిద్ది, నువ్వు డ్యామేజ్ అవుతావు, తిరిగి కోలుకుంటావు అని. ఈయన పేతురు ఏమన్నాడు? మీరు మారు మనస్సు పొంది మీలో ప్రతివాడు యేసునామమున బాప్తిస్మం పొందండి. అక్కడ పేతురు ఏం చెప్పాడు? మారు మనసు పొందండి అని చెప్పాడు. మారాల్సింది కూడా మనస్సే, మార్పు చెందాల్సింది మనస్సే, అణుచుకోవాల్సింది మనస్సే, తిప్పుకోవాల్సింది మనస్సే, ఫస్ట్ గెలవాల్సింది మానసిక యుద్ధంలోనే అనే నాలుగు సంగతులు మీకు తేటగా చెప్పా, సూటిగా సుత్తి లేకుండా. స్తోత్రం పెద్దగా చెప్పండి. అవునా? నాలుగేనా? ఇంకా బోల్డ్ అన్న ఉన్నాయా? ఇంకా చాలా ఉన్నాయి. రోమాపత్రిక 12 అంటాడు, మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి అంటాడు. మనస్సు మారి నూతనమైనప్పుడు మనకు రూపాంతరపు అనుభవం వస్తుందట. మనం రూపాంతరం చెందటానికి మనస్సు మారి నూతనం అవ్వాలి అనే పిలుపు కూడా మనసుకే ఇచ్చాడు. ఈ విధంగా మన మనస్సును గురించి అనేక సంగతులు పరిశుద్ధ గ్రంథములో లిఖితమయ్యాయి. కాబట్టి ఇప్పుడు అన్నిటికంటే ప్రధానంగా మన మనస్సు మీద దృష్టి పెట్టాలి. ఎవరి మనస్సు మీద దృష్టి పెట్టాలి? మనకున్న వాళ్ళ, మనకు ఆలోచన ఏంటంటే ఎదుటి వాళ్ళ మైండ్ మీద, ఎదుటి వాళ్ళ ఆలోచన మీద, ఎదుటి వాళ్ళ మనస్సు మీద మనం మనసు పెడతాం. అది కాదు. ఫస్ట్ మనం గుర్తించాల్సింది, గమనించాల్సింది, పసిగట్టాల్సింది, మెలకువ కలిగి ఉండాల్సింది మన మనస్సు విషయంలో.
అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. మన మనస్సుని మనం వెతకాలి, వెరిఫికేషన్ చేయాలి, పరిశీలించాలి, దాని మీద జరుగుతున్న దాడులను గుర్తుపట్టాలి. సైతానుగాడు చాలా కుయుక్తిపరుడండి. వాటి గురించి ఏం రాసుందంటే దొంగ, అబద్ధికుడు, మోసగాడు అనే కాదు, వాడు ఒక తంత్రగొట్టు. ఏం కొట్టువాడు? తంత్రగొట్టు. అంటే తంత్రాలు ప్రయోగిస్తాడు వాడు, వ్యూహ ప్రకారం ఫైట్ చేస్తాడు. ప్లాన్ లేకుండా, ప్రణాళిక లేకుండా వాడు చేయడు. కాబట్టి వాడి తంత్రాలను మనం ఎరగని స్థితిలో లేము. పరిశుద్ధాత్మ వాడి గుట్టంతా బయటేస్తా ఉన్నాడు. దాన్ని బట్టే పౌలు అన్నాడు, అపవాది తంత్రములను మనం ఎరగని వారము గాము అని. అపవాది తంత్రములను మనం ఎరగని వారము గాము. వాడి తంత్రాలన్నీ మనకు తెలుసు. ఎట్లా తెలుసు? పరిశుద్ధాత్మ బయలుపరుస్తాడు. అలా వాడు ఉపయోగించేటువంటి తంత్రాలలో ఈరోజు ఒక కీలకమైన విషయం మన మనస్సును గూర్చినది. దీన్ని మీరు జాగ్రత్తగా వినండి. ఇంటికి వెళ్ళి కూడా మళ్ళీ ఒకసారి లైవ్ పెట్టుకొని వినండి. కనీసం 2-3 సార్లు వింటే కానీ హృదయానికి ఎక్కనటువంటి విషయం ఇది. ఇతరులకు కూడా తెలియజేయండి, అవసరం ఇది. అందుకే నేను ఇంతగా చెప్తున్నాను. శత్రువు మనస్సు మీద దాడి చేస్తాడు. ఫస్ట్ ఆ దాడిని ఎదుర్కోవటానికి మనం సిద్ధంగా ఉండాలి అని మీకు దావీదు కథ చూపించా. దావీదు కథలో 3 రూపాల్లో దావీదు మనస్సు మీద యుద్ధం జరిగింది. 3 రూపాల్లో దావీదు మనస్సు మీద యుద్ధం జరిగింది. 3 రూపాల్లో. ఒకటి తన అన్నయ్యగు ఏలియాబు ద్వారా, రెండవది రాజగు సౌలు ద్వారా, మూడవది గొల్యాతు ద్వారా. 3 విధాలుగా దావీదు మనస్సు మీద యుద్ధం జరిగింది. ఫస్ట్ అందులో రెండు తంత్రాలు మీకు చెప్తాను. 2 తంత్రాలు మన మనస్సు మీద జరిగిన యుద్ధములలో, జరిగే యుద్ధాలలో మొట్టమొదటిది అవమానము. అవమానము, మనల్ని అవమానపరచుట, మనల్ని కృంగదీయుట, మనల్ని బలహీనపరచడానికి వాడు వాడుకునేటువంటి ఆ తంత్రాలలో మొట్టమొదటిది అవమానపరచుట, అవమానంగా మనల్ని మాట్లాడుట. తప్పకుండా రాసుకో బిడ్డ, నీ హృదయంలో భద్రం చేసుకో, నీ పెన్నుతో నోట్స్ మీద కూడా రాసుకో. అవమానం. దీనికి బైబిల్లో అనేక నిరూపణలు ఉన్నాయి. అందుకే నేను మీకు ఈజీగా బాగా అర్థమైంది దావీదు కాబట్టి దావీదే చూపిస్తాను.
ఇప్పుడు తమ్ముడు యుద్ధానికి సిద్ధపడ్డాడు, అన్న తన ప్రాణాన్ని పణంగా పెట్టడానికి తెగించలేకపోయాడు. తమ్ముడు సిద్ధపడ్డాడు. తమ్ముడు యుద్ధానికి సిద్ధపడ్డప్పుడు సహజంగా అన్న ఏం చేయాలంటే ఎంకరేజ్ చేయాలి. అరే నాకు ధైర్యం లేదురా, నువ్వు సిద్ధపడ్డావు తమ్ముడా పోరా, కనీసం నువ్వు పోయి గెలిస్తేనన్నా ఆ పేరు మా ఇంటికన్నా వచ్చిద్ది, నువ్వు గెలిచినా వచ్చిద్ది, చచ్చినా కూడా మాకు పేరు వచ్చిద్ది, పర్వాలేదు పోనాయనా అని ప్రోత్సహించాలి. కానీ ఇక్కడ ఏలియాబు భౌతికమైన ప్రేమకు లోనై భావోద్రేకానికి గురై తమ్ముణ్ణి బలహీనపరచ చూశాడు, అవమానపరిచి. దానికి ఏలియాబు వాడిన పదాలు ఏంటంటే, నీ గర్వమును నీ హృదయ చెడుతనమును నేను ఎరుగుదును. తమ్ముణ్ణి ఏమని మాట్లాడుతున్నాడంటే కృంగదీయటానికి, వాడు యుద్ధానికి పోకుండా ఆగుతాడేమో అని ఇట్లాంటి పదాలు వాడుతున్నాడు. ఏమని వాడాడంటే, నీకెంత గర్వమో నాకు తెలుసురా, నీ హృదయం ఎంత చెడిపోయిందో నాకు తెలుసు, నువ్వు అట్లాంటోడివిరా ఇట్లాంటోడివిరా అని తమ్ముణ్ణి అవమానపరిచి మాట్లాడాడు. నీ వల్ల గాంధీ తమ్ముడు చేయటానికి సిద్ధపడ్డప్పుడు తమ్ముణ్ణి ప్రోత్సహించాలి. తమ్ముడా నా వల్ల కాలేదు, నువ్వు చేస్తున్నావు సంతోషం నాయనా అని ఎంకరేజ్ చేయాలి. కానీ డిస్కరేజ్ చేస్తూ ఉన్నాడు, అవమానపరుస్తూ ఉన్నాడు. తద్వారా తన తమ్ముడి మనసుని కృంగదీయాలని ఒక యుద్ధంలాగా చేస్తున్నాడు తమ్ముడి మనస్సు మీద. మన మనస్సుని కృంగదీయటానికి కొంతమంది వ్యక్తులు చేసే దాడి మనల్ని అవమానపరచి మానసికంగా మనల్ని బలహీనపరచడానికి ప్రయత్నించుట, ఇది నంబర్ 1. అర్తహషస్తా దగ్గర పర్మిషన్ తీసుకొని పడిపోయిన యెరూషలేం ప్రాకారాలను పునర్నిర్మించడానికి నెహెమ్యా పూనుకుని ఆయన దగ్గర నుండి సొమ్ముని, టైముని, అలాగే కావలసిన వస్తు సామాగ్రిని తీసుకొని యెరూషలేముకు వచ్చి పడిపోయిన ప్రాకారాల్ని పునర్నిర్మించడానికి పూనుకున్న టైముని, అలాగే కావలసిన వస్తు సామాగ్రిని తీసుకొని యెరూషలేముకు వచ్చి పడిపోయిన ప్రాకారాల్ని పునర్నిర్మించడానికి పూనుకున్నాడు నెహెమ్యా. అలా నెహెమ్యా పూనుకొని పడిపోయిన ప్రాకారపు గోడను మళ్ళా నిర్మించడానికి బయలుదేరినప్పుడు, ఆ పని చేస్తున్నప్పుడు నెహెమ్యాకు ముందు ఎదురైంది ఏందో తెలుసా? అవమానం. అవమానం. టోబియా, సన్బల్లట్టు అనే దౌర్భాగ్యులు లేచి గోడ కడుతున్నాడా? గోడ కాలిపోయిన గోడ, కూలిపోయిన గోడ, పడిపోయిన గోడ కడుతున్నారా? ఎంత దృఢంగా కడుతున్నారు. వారు కట్టిన గోడ మీద ఒక నక్క ఎగిరిన ఎడల గోడ పడిపోవునంటాడు.
ఏంటాడు కట్టేది గోడ, ఏందాయన చేసేది, ఏందాయన పొడిచేది? ఇలాంటి మాటలు మాట్లాడితే ఈ మాటలు తీసుకెళ్ళి నెహెమ్యాకు చెప్పారు. చూడండి, వ్యక్తులు మాట్లాడే మాటలు మన చెవికి వచ్చేటట్టు చేస్తాడు సైతాను. వ్యక్తులు అన్న మాటలు మన హృదయానికి, మన చెవికి, మన మనసుకు చేరవేస్తాడు, అది ఏదో రూపంగా. ఇక అది విన్న కాడి నుంచి ఈ మనసు దృఢంగా లేనటువంటి వాళ్ళు, ఈ మనసుని కాస్త అణుచుకునే శక్తి లేనటువంటి వాళ్ళు వెంటనే కృంగిపోయి, నీరసించిపోయి, నిరుత్సాహానికి వెళ్ళిపోయి, దిగజారిపోయి ఫైట్ మానేస్తారు, పోరాటం ఆపేస్తారు. ఇక చివరికి ఎలా అయిపోతారంటే, నా కష్టాన్ని ఎవరూ గుర్తించలేదు, గుర్తించకపోగా అందరూ నన్ను అవమానపరుస్తున్నారు, నన్ను అవమానంగా మాట్లాడుతున్నారు, నన్ను ఎట్లా అంటున్నారు అట్లా అంటున్నారు, అసలు నేను ఎందుకు బతకాలి, సస్తే పోయిద్ది కదా అని వెంటనే మనోళ్ళు ఫైనల్గా పోయేది సావుకాడికి. ఎందుకు సావాలనుకున్నారు? అవమానం ఎదురైందంట. అప్పివలసినోడు తిట్టాడంట, అవమానం ఎదురైందంట. భర్త తిట్టాడంట, అవమానం ఎదురైందంట. భార్య తిట్టిందంట, అవమానం ఎదురైందంట. తల్లిదండ్రి తిట్టారంట, అవమానం ఎదురైందంట. పక్కోడు నవ్వాడంట, అవమానం ఎదురైందంట. పక్కోడు ఏడిచాడంట, అవమానం ఎదురైందంట. కాబట్టి ఇన్ని రకాలుగా అవమానం ఎదురైంది కనుక ఇంకా నేను చచ్చిపోతే పోయిద్ది. వాడి తంత్రం చూడండి, ఒక మాటతో నిన్నెట్లా కొట్టేస్తున్నాడో వాడు చూడు. వెధవ ఒక మాటను ఉపయోగించి నీ నరాల వీక్నెస్ని వాడు తెప్పిస్తున్నాడు చూడు. ఎంత సామర్థ్యం ఉన్నా, ఎంత టాలెంట్ ఉన్నా, ఎంత సమర్థురాలివైనా సమర్థుడవైనా నిన్ను ఒక వెధవగా చేసి నిలబెట్టి నీ అంతటా నువ్వే చచ్చేటట్టు నీకు ఆలోచనలు వచ్చే విధంగా సైతాను కుట్ర చేస్తున్నాడు. చెవులు గలవారు ఆత్మస్వరం ఇందురుగాక. దానికి వాడు అక్కడ ఎవడెవడు వాగిన వాగుళ్ళన్నీ నీ మనసుకు చేరవేస్తా ఉంటాడు. అది వ్యక్తుల ద్వారా కావచ్చు, వస్తువుల ద్వారా కావచ్చు, ఏ విధంగానైనా. అయితే ఇక్కడ నెహెమ్యాను చూసినా, దావీదును చూసినా, దానియేలును చూసినా, యోసేపును చూసినా వీళ్ళందరి మీద మానసిక యుద్ధం జరిగింది ముందు. బైబిల్లో ఇంకా భక్తులందరూ వీళ్ళందరినీ పక్కన పెడితే మన టాప్ హీరో, మన హీరో ఎవరో నెంబర్ 1లో నోరు తెరిచి పెద్దగా చెప్పండి, నోట్లో కొనుక్కుంటారు ఏసా ఏసా ఏసయ్యా. ఏసయ్యను కూడా మానసికమైనటువంటి వేటవాడు చేశాడు. ఏసయ్యను కూడా అడుగడుగున అడుగడుగున శాస్త్రుల రూపంలో, పరిసయ్యుల రూపంలో, సద్దూకయ్యుల రూపంలో.